హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు మిల్లీ గ్రామ్స్ నల్లపూసలు అలాగే హారమ్స్ అనమాట. సో మనకి రీస్టాక్ అయ్యాయి, అలాగే డిజైన్స్ కొంచెం మార్పుతో వచ్చాయన్నమాట. సేమ్ క్వాలిటీ అండి, డిజైన్స్ కొంచెం మనకి లాకెట్ కానీ ఇక్కడ పైన ఈ పార్ట్ కానీ మనకి కొంచెం డిజైన్ అనేది మారుతుంది. సో మంచిగా మనకి చాలామంది రిసీవ్ చేసుకున్నారు. కొంతమంది అయితే అసలు వాళ్ళ హస్బెండ్స్ రియల్ గోల్డ్ కొన్నారా ఏంటి మాకు చెప్పకుండా అని చెప్పేసి ఇంట్లో గొడవ పెట్టుకున్నారంట వాళ్ళ వైఫ్ల మీద. ఇద్దరు ముగ్గురు అలా చెప్పారు నాకు. డెఫినెట్లీ అండి, అంత మంచి క్వాలిటీ మిల్లీగ్రామ్స్ గోల్డ్ నల్లపూసలు అలాగే హారాలు కూడా. హారం కూడా ఒక డిజైన్ మనకి కొత్త డిజైన్ వచ్చింది, చాలా బాగున్నాయండి, మంచి రివ్యూస్ ఉన్నాయి. సో వాయిస్ మెసేజెస్ పెట్టారండి, నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇటువంటి కలెక్షన్ మనమే ఫస్ట్ అయితే మీకు అనౌన్స్ చేయడం జరిగింది. మంచి కాంప్లిమెంటరీస్ వచ్చాయి, మంచి రివ్యూస్ ఉన్నాయి. సో ఇందులోనే మనకి వేరే డిజైన్స్ అనమాట. ఇదొక డిజైను అండ్ ఇదొక డిజైను, 2 డిజైన్స్ వచ్చాయి. హారంలో ఒక డిజైను అలాగే నల్లపూసలో ఒక డిజైన్ వచ్చింది. వీటిలో ఇంకా బెస్ట్గా ట్రై చేస్తున్నానండి. సో అయితే ఇప్పుడల్లా పాసిబుల్ అవ్వదు, కొంచెం టైం పడుతుంది అనమాట. సో ఎంత టైం అనేది కూడా నేను చెప్పలేను. సో కలెక్షన్ అయితే చూసేద్దామండి. మంచి రివ్యూస్ ఉన్నాయి. బ్యూటిఫుల్ మిల్లీగ్రామ్స్ నల్లపూసలు, వాషబుల్ ఐటమ్ అనమాట. మీరు హాట్ వాటర్ తగిలినా, పర్ఫ్యూమ్స్ తగిలినా, ఎలా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకున్నా కానీ డెఫినెట్లీ మీకు కలర్ అయితే పోదండి, గోల్డ్ లాగా ఉంటుందన్నమాట. మనకి కొన్ని అంటే మనకి మిల్లీగ్రామ్స్ ఆఫ్ గోల్డ్ అనేది పాలిష్లో కలుస్తుంది, మెటీరియల్లో కలుస్తుంది. జనరల్గా ఏంటంటే మీకు మెటీరియల్లో కలవదండి, మెటీరియల్లో కలవదు. జనరల్గా 1 గ్రామ్ గోల్డ్ కానీ లేకపోతే పంచలోహంలో కానీ మీకు మెటీరియల్లో కలవదు, ఇందులో అయితే మెటీరియల్లో కలుస్తుంది, అలాగే పాలిష్లో కూడా కలుస్తుందండి. దానికి దీనికి తేడా చెప్తున్నాను అనమాట. ఓకే, నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. సో డిజైన్ వచ్చేసి ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మంచి రీజనబుల్ ప్రైస్ కూడా అండి. ఇది బయట మనకి 1500 అలాగే 1600 2000 వరకు అయితే మనకి మిల్లీగ్రామ్ గోల్డ్. అది కూడా చాలా రేర్ అనమాట, చాలా రేర్. అందులో కూడా 2 కాస్ట్ ఉన్నాయండి. బట్ మన దగ్గర ఈ కలెక్షన్ అయితే చాలా తక్కువ ప్రైస్కే వస్తుంది. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చాలా బాగుంటుందండి. డాలర్ వచ్చేసి ఇలా మొత్తం కూడా చాంద్బాలి టైప్లో క్లోజ్డ్ ప్యాటర్న్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. మొత్తం మనకి లైట్గా మనకి గోల్డ్కి ఏ విధంగా అయితే ఇక్కడ ఎనామిల్ పెయింట్ ఉంటుందో హారాలకి కానీ నెక్లెస్లకి కానీ, సో ఆ టైప్లో ఎనామిల్ పెయింట్ అనేది ఇచ్చేసారు. మంచి క్వాలిటీతో ఉంటుందన్నమాట. బ్లాక్ బీడ్స్ 4 వరుసలో బ్లాక్ బీడ్స్ అండి, సూపర్ ఉంటుంది డిజైన్ కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి డిజైన్ అనేది ఇలా ప్లెయిన్ ప్యాటర్న్లో ఇలా వస్తుందన్నమాట, సూపర్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కాసికాయ గుండ్లు. లెంత్ వచ్చేసి ఇది 30 ఇంచెస్ అండి. 30 ఇంచెస్ ఖచ్చితంగా ఉంటుంది, 30 ఇంచెస్ పైనే ఉండొచ్చు, తగ్గడం అయితే అసలు మనకి తగ్గదు లెంత్, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి బ్లాక్ బీడ్స్ తీగ చూడండి, తీగ కూడా మనకి చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు. మధ్యలో బ్లాక్ బీడ్స్కి యూజ్ చేసిన తీగ కూడా మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. నిజంగా బంగారంలో చేయించుకున్నట్లుగా ఉంటుందండి తీగ కూడా, చాలా బాగుంటుంది. ఈ ఇదే సేమ్ మీరు గోల్డ్లో చేయించుకోవాలంటే డెఫినెట్లీ ఒక 2 lakhs 3 lakhs పెట్టాల్సిందే కంపల్సరీ ఇప్పుడున్న గోల్డ్ రేట్ ప్రకారం. సో అంత పని లేకుండా జస్ట్ 1300తో మనకి ఇంత మంచి black beads, life time guarantee ఉండే బ్లాక్ బీడ్స్ అనమాట, milligram gold black beads. So హ్యాపీగా తీసేసుకోవచ్చు మీరు జస్ట్ 1300కి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎలా ఉందో, సేమ్ గోల్డ్కి మనకి ఫినిషింగ్ బ్యాక్ సైడ్ ఎలా వస్తుందో అలా వచ్చింది. సూపర్గా ఉంటుందండి. గోల్డ్ది మీ దగ్గర ఉన్న, ఒకవేళ మీ దగ్గర బ్లాక్ బీడ్స్ ఉంటే గోల్డ్వి అది ఇది పక్కన పెట్టండి, మీకు అసలు అర్థం కాదు క్వాలిటీ అనేది.
సో అంత బాగుంటుంది అనమాట. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి డాలర్ కూడా ఈ విధంగా ఉంటుంది. ప్యూర్ మైక్రోగోల్డ్ ప్లేటెడ్ మనకి. కాకపోతే ఏంటంటే మొత్తం మిల్లీగ్రామ్స్ పాలిష్ వస్తుంది టోటల్గా. మెటీరియల్లో కానీ పైన పాలిష్ కానీ మొత్తం మనకి మిల్లీగ్రామ్ గోల్డ్ అనేది కలుస్తుంది అనమాట. ఓకే, సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. 1300 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఈ డిజైన్ మాత్రమే ఉందండి, అందుకే సింగిల్ డిజైన్ చూపిస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు 6305985069కి ఒకసారి పింగ్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకే, అండ్ ఇందులోనే ఇంకొక హారం అంట, హారం ప్యాటర్ను ఇదేంటంటే ఇది కూడా సేమ్ అండి, నిజంగా గోల్డ్ లాగా ఉన్నాయి. తను నాగమణి గారని, తను మన రెగ్యులర్ కస్టమర్ అనమాట, కే నాగమణి గారు. తనైతే అసలు వాయిస్ మెసేజ్ ఇచ్చారండి. నేనైతే అసలు నిజంగా అవాక్కయ్యాను, అంత మంచి రెస్పాన్స్ వచ్చిందండి. తనైతే వాళ్ళ వారు గొడవేసుకున్నారంట తన మీద, నాకు తెలియకుండా గోల్డ్ కొన్నావా నువ్వు అని చెప్పేసి. మనకి ఇమిటేషన్లోనే ఇంత మంచి ఉంటాయా అని చెప్పేసి ఆశ్చర్యపోయారంట వాళ్ళ వారు. సో నాకు చెప్పారండి, 100కి 200% నేను చెప్తున్నది నిజం. ఓకే, సో అంత మంచి క్వాలిటీ, అంత మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి. సో ఇది వచ్చేసి హారం అండి. బ్యాక్ చైన్ కాకుండా మనకి ఇట్లా కొంచెం డిఫరెంట్గా, అంటే రెగ్యులర్ ఐటమ్కి ఈ ఐటమ్కి మనకి కొంచెం డిఫరెన్స్ ఉండాలి అని చెప్పేసి బ్యాక్ చైన్ కాకుండా ఇలా ఈ చైన్ అనేది యూస్ చేశారు. వాషబుల్ ఐటమ్ అండి, లైఫ్ టైం యూస్ చేసేసుకోవచ్చు మీరు. వాటర్ తగిలినా, హాట్ వాటర్ తగిలినా, చెమట పట్టినా ఏమీ కాదనమాట. ఐటమ్ అనేది చాలా బాగుంటుంది అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ. అండ్ డాలర్ వచ్చేసి ఇలా వస్తుందండి. డాలర్స్ అన్నీ కూడా మనకి ఇంచుమించుగా ఒకటే డాలర్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. మధ్యలో లిటిల్ బిట్ ఇక్కడ బ్లాక్ బీడ్స్ వచ్చాయి కొంచెం డిఫరెంట్గా. అండ్ ప్యాటర్న్ అంతా కూడా చూడండి, నిజంగా బంగారం, నాకైతే బంగారం పట్టుకొని చూపిస్తున్నట్లే ఉంది, అంత బాగుందన్నమాట రియల్గా. అసలు ఇంకా మీకు రిసీవ్ అయిన తర్వాత అయితే ఫుల్ ఖుషి అవుతారండి, అంత బాగుంటుంది అసలు. హారం కానీ బ్లాక్ బీడ్స్ కానీ. సో డిజైన్ కూడా చూడండి, ఆ చేతాళం అంతా finishing everything too fine quality వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి లెంత్ మీకు 30 ఇంచెస్ ఉంటుందండి బ్యాక్ చైన్తో కలుపుకొని. బ్యాక్ చైన్ అంటే ఇది, దీంతో కలుపుకొని అప్ టు హారం వరకు చూసుకున్నట్లయితే మీకు 30 ఇంచెస్ అబోవ్ ఉంటుంది. లాంగ్ లెంత్ అనమాట. బ్రాడ్గా ఉన్న, హైట్గా ఉన్న నో ప్రాబ్లం అండి. సో ఎవరైనా యూజ్ చేసేసుకోవచ్చు. హారం కూడా చాలా చాలా బాగుంది. 1300 free shipping. So కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇవి ఇంకా మళ్ళీ స్టాక్ కూడా రావు, టైం పడుతుంది. ప్రజెంట్ అయితే ఇవి 15, బ్లాక్ బీడ్స్ ఒక 15 వచ్చాయి. తర్వాత ఇవి స్టాక్ అయిపోతే ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలియదండి. సో అందుకని కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 1300 free shipping. నచ్చిన వాళ్ళు 6305985069కి పింగ్ చేసి ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. ఓకే, సో ఇవి రెండండి మిల్లీగ్రామ్ మోడల్స్లో నేను ఇవి రెండే చూపించాను. ఇప్పుడు చూపిస్తున్న వచ్చేసి మనకి మైక్రో ప్లేటెడ్ అండి. మైక్రో ప్లేటెడ్లోనే చంద్రహారాలు, స్టడ్స్ కొన్ని మోడల్స్ వచ్చాయి, చూపిస్తున్నాను. సో నేను క్లియర్గా చెప్తున్నానండి, ఏది ఏ మెటీరియల్ ఏంటి అని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ చెప్తున్నాను. వీడియో వింటే కనుక మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, సో మళ్ళీ నేను ఈ స్టడ్స్ చూపించాను, ఇవి కూడా మిల్లీగ్రామేనా అని అడుగుతారు కొంతమంది, అందుకని చెప్తున్నానండి. సో హారము, నల్లపూసలు అవి రెండే మిల్లీగ్రామ్ క్వాలిటీ.
Washable quality. ఇవన్నీ కూడా మనకి మైక్రో ప్లేటెడ్. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా మీకు మైక్రో ప్లేటెడ్. ఇవి కొత్త మోడల్స్ వచ్చాయన్నమాట, చాలా బాగుంటాయండి. చిన్న స్టడ్స్ డైలీ వేర్ యూజ్ చేసేసుకోవచ్చు మీరు. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఈ విధంగా మనకి పాలిష్ అనేది ఉంటుందన్నమాట. సో ముత్యాలు వచ్చేసి మంచి క్వాలిటీ ముత్యాలు, రైస్ పర్ల్స్ అనమాట. ఇవి రైస్ పర్ల్స్ యూజ్ చేశారు. మధ్యలో వచ్చేసి చిట్టి ముత్యాలు యూజ్ చేశారండి. చాలా చాలా బాగుంటాయి. సో ప్రైస్ వచ్చేసి మనకి 290 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. 290 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 290 free shipping. ఇవి కాపర్ బేస్ అండి. కాపర్ బేస్ మీద మనకి మైక్రో పాలిష్ వస్తాయి. అండ్ సేమ్ ప్యాటర్న్ మనకి ఇందులోనే ముత్యం పగడం వచ్చినవి ఉన్నాయి, అలాగే ఫుల్ పగడాలు కూడా ఉన్నాయన్నమాట. ఓకే, సో ఇవి వచ్చేసి మనకి ఫుల్ పగడాలు, చాలా చాలా బాగుంటాయండి. ఇవి కూడా చూసుకోవచ్చు. మీకు ఏ డిజైన్ కావాలి అంటే ఆ డిజైన్ తీసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ముత్యము ప్లస్ పగడము వస్తుంది. సో ఇవి ఈచ్ వచ్చేసి 290 అండి. రెండు తీసుకుంటే కనుక 500కి ఇస్తాను. 2 pairs of studs తీసుకుంటే కనుక మీకు 500కి వస్తాయి. ఎన్ని 2 తీసుకోవచ్చు. 2 కానీ 3 కానీ తీసుకుంటే 250కి వస్తాయండి. ఒక్కటైతే 290 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అన్నీ కూడా మనకి మూడు కూడా స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్సే, చాలా చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ స్టడ్స్, కాపర్ బేస్ మీద మనకి మైక్రో పాలిష్ వస్తాయి. 290 అండి. ఈచ్ వన్ వచ్చేసి 290. అదే మీరు 2 కానీ 3 కానీ తీసుకుంటే కనుక 250, 250, 250 మొత్తం 750కి వచ్చేస్తాయి మీకు. ఈ 3 పేర్స్ కూడా 750కి వచ్చేస్తాయి. లేదు 2 పేర్స్ అయితే కనుక 500కి వచ్చేస్తాయి. ఏవైనా 2 పేర్స్ తీసుకోండి, 500కి వచ్చేస్తాయి, free shipping. Okay, so single అయితే కనుక 290. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చాలా బాగున్నాయి. పగడాలు కూడా మంచి మెరూన్ రెడ్ కలర్లో మంచి క్వాలిటీతో వచ్చాయి. Just 290 rupees free shipping each one pair. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చంద్రహారాల్లోనే మనకి కొత్త మోడల్స్ వచ్చాయి. ఇవేంటంటే కొంచెం రేర్ మోడల్స్ అనమాట. ఇప్పటి వరకు చూపించలేదు మనం ఈ కలర్ కాంబినేషన్స్ అనేవి మీకు చాలా బాగున్నాయి. అంటే ఒకటి pink and white, pink and white కాకుండా పర్పుల్తో వచ్చిందండి స్టోను, చాలా బాగుంది. చంద్రహారాల్లోనే పర్పుల్తో వచ్చింది. ఇవేంటంటే మీకు ఆఫర్లో పెట్టానండి 490. యాక్చువల్గా ఇవి 550 వర్త్ అనమాట. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను. షార్ట్ వీడియోలో ఉన్నవి కూడా నా కలెక్షనేనండి, నా దగ్గర ఉన్న స్టాకే, హ్యాండ్ స్టాకే. సో షార్ట్ వీడియోస్లో కూడా మీరు చూసి బుక్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకే, ఇవి వచ్చేసి మనకి 490 వర్త్వి. ఇలా 2-3 డిజైన్స్ వచ్చాయన్నమాట. పర్పుల్ స్టోన్ కూడా ఉందండి, చాలా బాగుంది. మనకి చంద్రహారాల్లో ఇంతవరకు పర్పుల్ స్టోన్ మనం చూడలేదు, సో చాలా వెరైటీగా ఉంది, చూపిస్తాను అది కూడా. సో ఈ చంద్రహారం వచ్చేసి ఇలా మనకి స్క్వేర్ షేప్లో డాలర్ వస్తుందండి. మధ్యలో మనకి రూబీ స్టోన్ అండ్ చుట్టూతా వైట్ స్టోన్స్ 3 వరుసలు వస్తుందన్నమాట. చంద్రహారము 3 వరుసలు వచ్చేస్తుంది. లెంత్ అయితే 26 ఇంచెస్ అబోవ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. 26 ఇంచెస్ అబోవ్ ఉంటుంది. 490 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింక్ చేసేయండి. 490 free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 490 free shipping.
అండ్ సేమ్ ప్యాటర్న్ అంటే ఇది 4 వరుసల చంద్రహారం అండి. ఓకే, ఇది 4 వరుసల చంద్రహారము. మధ్యలో మనకి ఇట్లా పర్పుల్ స్టోన్ వస్తుంది. వైట్ స్టోన్స్ అలాగే మధ్యలో పర్పుల్ స్టోన్ వస్తుంది. డైమండ్ కటింగ్ అనమాట. స్టోన్ అంతా కూడా చాలా బాగుంటుంది. అండ్ 4 వరుసల చంద్రహారము, లైట్ వెయిట్ ఉంటుందండి. రియల్ గోల్డ్ లుక్లో ఉంటుంది. 4 వరుసల చంద్రహారము. రింగులు కూడా సన్న రింగులు అనమాట, పెద్దగా కాకుండా సన్నగా క్లాస్గా వచ్చాయి. లెంత్ అయితే 26 ఇంచెస్ ఉంటుంది. లుక్ లైక్ గోల్డ్ అనమాట. ఓకే, పర్పుల్ స్టోన్ చాలా చాలా బాగుంటుందండి. 490 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి కావాలి అనుకున్న వాళ్ళు. 490 free shipping. And next వచ్చేసి పింక్ స్టోన్ అండి. Pink stone, white and pink stone అనమాట. వైట్ కాంబినేషన్, అలాగే మధ్యలో పింక్ స్టోన్ వస్తుంది. ఇలా వైట్ స్టోన్స్ మధ్యలో పింక్ స్టోన్ డైమండ్ కటింగ్లో ఉంటుంది. 26 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 490 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింక్ చేసేయండి. 490 free shipping. ఇది ఆఫర్ ప్రైస్ అండి. యాక్చువల్గా ఇవి 550 వర్త్ అనమాట. మీకు 60 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ చంద్రహారం అండి. ఇది చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయింది. నెక్స్ట్ వచ్చేసి మనకి కాపర్ బేస్లో బ్యూటిఫుల్ చంద్రహారం అండి. ఇది వచ్చేసి మనకి 8 వరుసల చంద్రహారం అండి. రింగులు అయితే సన్న రింగులు వస్తాయి, పెద్ద రింగులు కాదు. చాలా క్లాసీగా ఉంటుంది. ఇది ఒకటి వేసుకున్నా కానీ మంచి పార్టీ వేర్ లుక్ గ్రాండ్గా ఉంటుంది చంద్రహారము. సో మనకి ఇట్లా బ్యాక్ చైన్ వచ్చేస్తుందండి ఫస్ట్. తర్వాత ఏంటంటే ఇలా మనకి మొత్తం కూడా సీజెడ్ వర్క్తో మనకి నెక్ సెట్ ఏ ప్యాటర్న్లో అయితే ఉంటుందో, చిన్న చిన్నవి క్యూట్ నెక్ సెట్స్ ఉంటాయి కదా, సో అదే ప్యాటర్న్లో ఇట్లా మొత్తం కూడా ఇలా మనకి ఒక లైన్ ఇచ్చేసారు బిట్స్తో, నెక్ సెట్ బిట్స్తో. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా డ్రాప్ షేప్లో చాలా చక్కగా ఇచ్చారండి మనకి స్టోన్స్, మల్టీ కలర్ స్టోన్స్. అంటే ఇది వచ్చేసి మనకి white colour, baby pink colour వస్తుంది. తర్వాత రూబీ స్టోన్, మధ్యలో గ్రీన్ స్టోన్స్తో డ్రాప్ షేప్ అండి. టోటల్గా మనకి మొత్తం కూడా లైన్స్ 4 లైన్స్ వస్తాయండి. డ్రాప్ షేప్ ఒకటి, వైట్ ఒకటి, గ్రీన్ ఒకటి, మళ్ళీ ఇది ఒకటి, మొత్తం 4 లైన్స్ వస్తాయి డ్రాప్ షేప్లో. అండ్ ఇక్కడ వచ్చేసి 8 వరుసల చంద్రహారం అండి. సైడ్ బిట్స్ అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా కనెక్టర్స్ అనమాట. ఈ కనెక్టర్కి మనకి 8 లైన్స్ వస్తాయి. 8 లైన్స్ కూడా ఇలా స్టెప్ బై స్టెప్ వస్తుందండి. ఒరిజినల్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంత మంచి క్వాలిటీ. అండ్ ఆ టోన్ కూడా గోల్డ్ టోన్ అండి. ఓకే, బంగారం ఎలా ఉంటుందో ఆ టోన్ వస్తుంది అనమాట మనకి. సో కాపర్ బేస్లోనే మనకి కోయంబత్తూర్ మైక్రో పాలిష్ వేయించాము స్పెషల్గా. చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా యూనిక్ పీసెస్ అండి. మీరు ఎక్కడా చూడరు, మీకు ఎక్కడ తగలవు కూడా ఇవి. ఓకే, మ్యాక్సిమం 99% తగలవు. చాలా యూనిక్ పీసెస్ అనమాట. ఇవన్నీ కూడా మనకి స్పెషలైజేషన్ అండి, మనమే మేక్ చేస్తుంటాం ఇవి. చాలా బాగుంటాయి. ఓకే, సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. లెంత్ అయితే చాలా లెంత్ వస్తుందండి, 30 ఇంచెస్ లెంత్ వస్తుంది. 30 ఇంచెస్ ఎందుకన్నానంటే మీకు బ్యాక్ చైన్ నుంచి కూడా స్టెప్ బై స్టెప్ టోటల్ వస్తుందండి.
బ్యాక్ చైన్ నుంచి ఇలా స్టెప్ బై స్టెప్ చూసుకున్నట్లయితే మీకు ఓవరాల్గా ఇక్కడ వరకు లెంత్ 30 ఇంచెస్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. వేసుకుంటే కనుక మంచి పార్టీ వేరు ట్రెడిషనల్ లుక్లో వస్తుంది. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. నచ్చిన వాళ్ళు కంపల్సరీ 6305985069కి పింగ్ చేసేసి వాట్సాప్కి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సో ఇలా స్టెప్ బై స్టెప్ వచ్చేస్తుందండి. రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. 1050 rupees free shipping. Okay, 1050 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు బ్లాక్ బీడ్స్ అండి. ఈ బ్లాక్ బీడ్స్ చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయ్యాయి. ఇవి కూడా 890 బ్లాక్ బీడ్స్ అనమాట. 890 బ్లాక్ బీడ్స్ అండి. డాలర్ వచ్చేసి ఇలా వస్తుంది గ్రాండ్గా. లక్ష్మీ అమ్మవారు, అష్టలక్ష్మి అమ్మవార్ల డాలర్ అనమాట ఇది. పైన మనకి ముగ్గురు, మధ్యలో అమ్మవారు మెయిన్ అమ్మవారు, తర్వాత కింద నలుగురు వస్తారు అమ్మవార్లు. కింద ఏంటంటే బ్లాక్ డైమండ్స్, అలాగే మల్టీ కలర్ స్టోన్స్, అన్కట్ స్టోన్స్తో డాలర్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా డిటాచబుల్ డాలర్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా 3 బిట్స్ వస్తాయండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా మనకి ఇక్కడ కూడా ఒక రూబీ స్టోన్తో, అలాగే ఇక్కడ కూడా మనకి రూబీ అండ్ గ్రీన్ స్టోన్స్తో ఇలా బిట్స్ వచ్చేస్తాయి అనమాట. ఇది మనకి 30 ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇది మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. 890 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇది కూడా లిమిటెడ్ స్టాకే ఉంది. ఓకే, సో నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 890 rupees free shipping all over India, ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, సో టుడే కలెక్షన్స్ అయితే ఇవి. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.